Friends, welcome back to Telugu icon channel. Dear friends, AP mega DSC అభ్యర్థులకి పాఠశాల విద్యాశాఖ ఒక పత్రికా ప్రకటన విడుదల చేసింది. ఆ వివరాలు మనం స్క్రీన్ మీద చూస్తూ ఉన్నాం. ఇది రేపు ఉదయం అన్ని న్యూస్ పేపర్లో వస్తుంది. చూడండి, పారదర్శకంగా DSC నియామకాలు, అర్హులైన అభ్యర్థులను పారదర్శకంగా నియమించడమే ప్రభుత్వ దృఢ సంకల్పం. మెగా DSC 2025 పరీక్షలు పూర్తిగా నిర్దిష్ట షెడ్యూల్ ప్రకారం సాంకేతిక భద్రతతో పారదర్శకంగా, పకడ్బందీగా, విజయవంతంగా నిర్వహించడం జరిగింది. తరువాత టెట్ మార్కులు సరిచేసుకోవడానికి అభ్యర్థులకు తగిన సమయం కూడా ఇవ్వడం జరిగింది. అభ్యర్థుల స్కోర్ కార్డులు విడుదల చేసిన తర్వాత కూడా ప్రతిభ కనబరిచిన ఏ అభ్యర్థి నష్టపోకూడదనే ఆలోచనతో టెట్ మార్కుల వివరాలు సవరించుకోవడానికి ఆఖరి అవకాశం కూడా ఇవ్వడమైంది. స్పోర్ట్స్ కోటా మెరిట్ జాబితా కూడా పూర్తయిన నేపథ్యంలో ఈ నెల 22వ తేదీ అంటే రేపే మెరిట్ లిస్ట్ అనేది విడుదల చేయడానికి తగిన ఏర్పాట్లు చేయడం జరుగుతుంది అని పాఠశాల విద్యాశాఖ DSC కన్వీనర్ ఈ పత్రికా ప్రకటన విడుదల చేశారు. సో ఫ్రెండ్స్, ఇదే మీ అందరూ కూడా ఎదురు చూస్తున్న మెరిట్ లిస్ట్ కోసం ఒక డౌట్ క్లియర్ అయిపోయింది. మనకి రేపే మెరిట్ లిస్ట్ అనేది విడుదల కాబోతున్నట్లు స్వయంగా పాఠశాల విద్యాశాఖ DSC కన్వీనర్ కృష్ణారెడ్డి గారు పత్రికా ప్రకటన ద్వారా మనకు తెలియజేస్తున్నారు. కాబట్టి మీరు అందరూ కూడా ఇంకా టెన్షన్ పక్కన పెట్టండి. రేపు మెరిట్ లిస్ట్ అనేది విడుదల కాబోతుంది. కాబట్టి మీరందరూ కూడా, మీ అందరికీ కూడా ఆల్ the best చెప్తున్నాను. అయితే మెరిట్ లిస్ట్ జాబితా DSC అధికారిక వెబ్సైట్తో పాటు జిల్లా విద్యాధికారి వెబ్సైట్లో కూడా ఉంచడం జరుగుతుంది. అంటే DEO వెబ్సైట్లో ఉంటుంది, అదేవిధంగా మన DSC వెబ్సైట్లో కూడా అందుబాటులో ఉంటుంది. అభ్యర్థులు ఈ వెబ్సైట్ల నుండి మాత్రమే సమాచారం పొందాలి. వివిధ కేటగిరీలకు సంబంధించిన పోస్టుల నియామక ప్రక్రియలో భాగంగా జోన్ ఆఫ్ కన్సిడరేషన్లోకి వచ్చిన అభ్యర్థులకు తమ వ్యక్తిగత లాగిన్ ద్వారా కాల్ లెటర్ అందించబడుతుంది. సదరు అభ్యర్థులు సంబంధిత ఒరిజినల్ సర్టిఫికెట్లతో పాటు ఇటీవల తీసుకున్న కుల ధృవీకరణ పత్రం, గెజిటెడ్ అధికారితో ధృవీకరించిన 3 సెట్ల జెరాక్స్ కాపీలు, 5 పాస్పోర్ట్ సైజ్ ఫోటోలతో సర్టిఫికెట్ల వెరిఫికేషన్కు వ్యక్తిగతంగా హాజరు కావాల్సి ఉంటుంది. వెరిఫికేషన్కు హాజరు కావడానికి మునుపే సంబంధిత సర్టిఫికెట్లు వెబ్సైట్లో అప్లోడ్ చేయడం తప్పనిసరి అని చెప్తున్నారు. వెరిఫికేషన్ సమయంలో సమర్పించవలసిన సర్టిఫికెట్ల వివరాలతో కూడిన చెక్ లిస్ట్ DSC వెబ్సైట్లో అందుబాటులోకి ఉంచడం జరుగుతుంది. సర్టిఫికెట్ల పరిశీలన సమయంలో అభ్యర్థి హాజరు కాకపోయినా, సరైన సర్టిఫికెట్లు సమర్పించకపోయినా, తగిన విద్యార్హతలు లేనట్లుగా రుజువైనా మెరిట్ లిస్టులో తరువాతి ఉన్న అభ్యర్థికి అవకాశం ఇవ్వడం జరుగుతుంది అని స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇక ఉపాధ్యాయ ఉద్యోగం ఇప్పిస్తామని దళారులు చెప్పే మాటలు కొంతమంది సోషల్ మీడియా వేదికగా అసత్య వదంతులు వ్యాప్తి చేస్తూ అభ్యర్థులను ఆందోళనకు గురి చేస్తూ ఉన్నారు. అభ్యర్థుల మనోభావాలను దెబ్బతీసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇలాంటి దుష్ప్రచారాలను నమ్మి అభ్యర్థులు మోసపోవద్దని, ఇలాంటి వదంతులు సృష్టించి వ్యాప్తి చేసే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించడమైంది. కాబట్టి అభ్యర్థులు కేవలం DSC అధికారిక వెబ్సైట్లో ఉన్న ప్రకటనలు, నోటిఫికేషన్లు, ఫలితాలను మాత్రమే పరిగణలోకి తీసుకోవాలని తెలియజేయడమైనది. అభ్యర్థుల వ్యక్తిగత స్కోర్లు, మెరిట్ లిస్ట్, ఎంపిక జాబితాలు, నియామక ఉత్తర్వులు మెగా DSC అధికారిక వెబ్సైట్ జిల్లా విద్యాధికారి వెబ్సైట్, క్యాండిడేట్ లాగిన్ నందు మరియు ప్రభుత్వం ద్వారా విడుదల చేయబడే పత్రికా ప్రకటనలు మాత్రమే తెలియజేయబడతాయి. రాష్ట్రంలో నాణ్యమైన విద్యను అందించేందుకు అర్హులైన అభ్యర్థులను పారదర్శకంగా నియమించాలని ప్రభుత్వం దృఢ సంకల్పంతో ఉంది అంటూ ఎంవి కృష్ణారెడ్డి గారు, కన్వీనర్ మెగా DSC 2025. సో కాబట్టి చూసారా, ఇది కన్వీనర్ గారు స్వయంగా విడుదల చేసిన ఇది ప్రెస్ నోట్. కాబట్టి మనం ఇప్పటివరకు కూడా ఎన్నో ఫేక్ న్యూస్ అనేవి మీడియాలో, అంటే మనకి స్పష్టంగా మీడియాలో సైతం, అంటే న్యూస్ ఛానళ్ళు, అదేవిధంగా మనకి ఈనాడు, ఆంధ్రజ్యోతిలో కూడా అది న్యూస్ అనేది ఫేక్ న్యూస్గానే మనం అనుకోవాలి. ఎందుకంటే వారు చెప్పిన విధంగా జరగలేదు. మరి ఇది స్వయంగా కన్వీనర్ గారు విడుదల చేసిన పత్రికా ప్రకటన కాబట్టి ఇది మనం 100% నమ్మవలసిన విషయం. రేపే మెగా DSC మెరిట్ లిస్ట్ అనేది విడుదల కాబోతుంది. సో మెరిట్ లిస్ట్ విడుదలైన తర్వాత సర్టిఫికేట్ వెరిఫికేషన్ కార్యక్రమంకి సంబంధించి మీకు చెక్ లిస్ట్ కూడా పెడతారు. ఆ చెక్ లిస్ట్ ప్రకారం మీరు అన్ని సర్టిఫికేట్స్, అలాగే జెరాక్స్ కాపీలు ఎన్ని ఉండాలి అని చెప్పారు. ఇందులో మనకి ఆ చెక్ లిస్ట్లో అన్ని వివరాలు ఉంటాయి. దాని ప్రకారం మనం అన్ని ఏర్పాటు చేసుకొని జెరాక్స్లు, గెజిటెడ్ అటెస్టేషన్ చేయించుకోవాలి. పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ ఉండాలని చెప్తున్నారు. ఇవన్నీ కూడా రెడీ చేసుకొని మనకి వెన్యూ కూడా తెలియజేస్తారు. ఏ జిల్లాకి ఎక్కడ ఏ సబ్జెక్ట్ వారికి వెరిఫికేషన్ జరగనుందనేది ఆ వివరాలన్నీ కూడా మనకి రేపు ఈవినింగ్ కల్లా వెబ్సైట్లోకి అందుబాటులోకి రానున్నాయి. సో కాబట్టి అందరికీ కూడా ఆల్ the best చెప్తున్నాను. చాలామంది చాలా ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు కూడా ఎన్నో ఫేక్ న్యూస్ మనం నమ్మి మోసపోయాము. కానీ ఇప్పుడు మనకి కన్వీనర్ గారి స్వయంగా పత్రికా ప్రకటన ఇచ్చారు కాబట్టి దీన్ని మనం నమ్మాలి. ఇది 100% రేపు మెరిట్ లిస్ట్ అనేది రేపు ఉదయం 10 తర్వాత ఏ క్షణంలోనైనా విడుదలయ్యే అవకాశం ఉంది. అన్ని ఏర్పాట్లు చేశామని స్వయంగా వారు ప్రకటించడం జరిగింది. సో కాబట్టి ఫ్రెండ్స్, అందరికీ ఆల్ the best. Okay, మీరు రేపు మెరిట్ లిస్ట్ విడుదలైన వెంటనే మీరు మెరిట్ లిస్ట్లో మీ యొక్క పొజిషన్, అదేవిధంగా మీకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ లిస్ట్ కూడా, వెరిఫికేషన్కి ఎవరు రావాలి అనేది వారికి వ్యక్తిగత మొబైల్స్కి మెసేజ్ వస్తాయి. వారు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళాలి, రావాలి అని చెప్తూ ఉన్నారు. సో కాబట్టి అందరూ కూడా బీ అలర్ట్, రెడీగా ఉండండి. Okay friends, bye, thank you.